అందరికీ నమస్కారం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రేపే శ్రీరామనవమి కాబట్టి స్వామివారికి మనం ప్రసాదంగా ఏం చేస్తామంటే పానకము, వడపప్పు ఇలా చేయండి. ఇలా చేస్తే ఎంతో టేస్ట్గా ఉంటుంది. అంచేత అది చాలా ఆరోగ్యానికి కూడా ఉపయోగకరం. స్వామివారికి పానకం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే స్వామివారు వనవాసంలో ఉన్నప్పుడు పానకమే తాగేవారట. బెల్లంతో చేసిన పానకాన్ని అలాగే ఈ పప్పులని కూడా అదే ఆహారంగా తినేవారు. అంటే స్వామికి పానకం అంటే చాలా ఇష్టం. రేపే కోదండరాముడి కళ్యాణం. ఈ నేపథ్యంలో ఊరు వాడల్లో మండపాలు వెలిసాయి. అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం జరిపేందుకు భక్తులు సిద్ధమవుతున్నారు. ఈ పర్వదినాన స్వామివారికి నైవేద్యంగా పానకము, వడపప్పు సమర్పించి భక్తులు ఆరగిస్తారు. మరి చక్కటి పానకం, వడపప్పు ఎలా తయారు చేయాలో తెలుసా? అంటే మనం పానకం చేస్తాం, వడపప్పు చేస్తాం. కానీ ఏం చేస్తామంటే పూజ టైంలో కొంచెం నీళ్ళలో వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టేసి ఆ నీళ్ళు వంచేసి దాన్ని నైవేద్యం పెట్టేస్తాం. అలాగే పానకం కూడాను ఒక గ్లాసులో కొంచెం బెల్లం ముక్కో లేకపోతే కొంచెం పంచదార వేసేసి కొంచెం స్పూన్తో కలిపేసి పెట్టేస్తాం. అది కాదు, చక్కగా పానకం టేస్ట్గా ఉండాలంటే ఎలా చేయాలో చూద్దాం. మనం కొలతల ప్రకారం చూద్దాము. మరి చక్కటి పానకం కోసం తయారీ విధానము, పదార్థాలు తెలుసుకుందాం. బెల్లం తరుగు అరకప్పు, అలాగే అంటే ఇంచుమించుగా అనమాట. మనం అరకప్పు వేసామనుకోండి, ఇంకా మనకి ఎక్కువ కావాలనుకోండి కప్పు వేసుకోవచ్చు, నీళ్ళు డబల్ పోసుకోవచ్చు. చూడండి, బెల్లం తరుగు అరకప్పు, దాన్ని చెప్తాను నేను. నీళ్లు 2 కప్పులు, మిరియాల పొడి పావు చెంచా, శొంఠి పొడి పావు చెంచా, యాలకులు హాఫ్ చెంచా, ఉప్పు చిన్న చిటికెడు వేస్తే స్వీట్ బాగుంటుంది అంటారు. నిమ్మరసం 2 టీ స్పూన్లు, పచ్చకర్పూరం కూడా వేస్తే చాలా బాగుంటుంది చిటికెడు. తులసాకులు 5-6 వేస్తే బాగుంటుంది సుమారుగా. అలాగే పానకం తయారీ విధానం. మీరు ఏమనుకుంటారంటే పానకం తయారు చేయడం సులువే కదా, ఇది పెద్ద చెప్పాలంటే అనుకుంటారు. కానీ ఇవన్నీ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి, ట్రై చేయండి. ముందుగా గిన్నెలో వాటర్ తీసుకుని అందులో బెల్లం తరుగు వేసి పెట్టుకోవాలి. తర్వాత బెల్లం కరిగాక వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ మిశ్రమంలో మిరియాల పొడి, యాలకుల పొడి, శొంఠి పొడి, నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు, పచ్చకర్పూరం అనుకున్నాం కదా, అది కూడా కొంచెం యాడ్ చేయాలి. తర్వాత పానకం గ్లాసులో పోసాక తులసాకులు కావాలంటే 2-3 వేసుకోవచ్చు. ఒక ఐస్ క్యూబ్ వేసుకుంటే 1-2 ఐస్ క్యూబ్లు వేసుకుంటే కూడా ఇష్టమైతే తాగితే చాలా బాగుంటుంది. పానకం ఎంతో రుచికరమైన పానకం, బెల్లం పానకం రెడీ. అలాగే వడపప్పు కూడా చూద్దాము. వడపప్పు ఆ తయారీ విధానం కూడా ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి, 3 చెంచాలు తురిమిన కొబ్బరి తీసుకోవాలి, అలాగే 2-3 పచ్చిమిర్చిలు తీసుకోవాలి, చిన్నవైతే 3, పెద్దవైతే 2, చెంచా నిమ్మరసం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే డెకరేషన్ కోసం గార్నిష్ అంటారు కదా, కొత్తిమీర కొంచెం వేస్తే బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లో గోరువెచ్చని నీళ్లు తీసుకుని వాటర్ అందులో పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఆ తర్వాత నీరు వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ పప్పులో పైన పేర్కొన్న పదార్థాలన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పైన కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. అంతే, రుచికరమైన వడపప్పు రెడీ. ఇది ఎంతో ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుందట. జీర్ణ వ్యవస్థని పటిష్టం చేయడానికి ఈ పెసరపప్పు బాగా తోడ్పడుతుందని నిపుణులు చెప్తున్నారనమాట. ఇది పానకము వడపప్పు కూడా ఈ వేసవికాలం ఎండలు కదా, అవి మనకి బాడీని కూల్ చేస్తాయి. వాతావరణ ప్రకారంగా కూడా చాలా మంచిదని చెప్పి పెద్దలు చెప్పారు. అందరికీ నమస్కారం. రుచికరమైన వడపప్పు రెడీ.